ఏం చేస్తున్నావు మా?
ఇదే ఈ సంగటిని చేసా కదా, దాన్ని ఉండలు చేయడానికి ప్రయత్నిస్తున్నా. మామూలుగా చేత్తో చేయటం రాదు కదా నాకు. ఇదే వాళ్ళు చేస్తే భలే ఈజీగా వచ్చింది, నేను చేస్తే కష్టంగా ఉంటుందిరా.
ఎందుకో నాకేం రాదు. వాళ్ళైతే ఇది అట్లా వాళ్ళకి వచ్చు, నీకు రాదు.
చూసారా ఫ్రెండ్స్, నాకు రాదని నా కొడుకు ఎలా అంటున్నాడో.
నీకు రాదాయగా.
నాకు వాడు అన్నందుకేనా, వాళ్ళు అన్నందుకే నేను ఇలా తయారు చేస్తాను.
వీడియో తెస్తున్నావు ఎందుకు?
ఫస్ట్ అలా వచ్చింది, రెండోది చూద్దాం. వాళ్ళు ఇలా ఇలా అలా అనగానే భలే వచ్చింది ఫ్రెండ్స్. నాకేందో మరి ఎన్ని రకాలుగా అన్నా కానీ రావట్లే. ఏదో నా చేతనట్టు ఉండలు అయితే చేశాను చూడండి. కాకపోతే కాలుతుంది, కాలేటప్పుడు అలా అంటం అయితే నా చేత కాలేదు. అందుకని గిన్నె తీసుకుని, అంటే వాళ్ళు వీడియోలో చేతితో చేత కాకపోతే గిన్నెలో కూడా చేసుకోవచ్చు అని యూట్యూబ్లో చెప్పారనమాట. యూట్యూబ్లో చూసే ట్రై చేశాను, పర్లేదు, మరీ అంత వాళ్ళంత పర్ఫెక్ట్గా కాకపోయినా పర్లేదు, తినడానికైతే బాగానే ఉంది అనిపించింది. కాకపోతే ఉండలు గట్టిగా అయితే చేత కావట్లేదు అనమాట నాకు. ఫస్ట్ టైం కదా చేయటం, అందుకని. నేను ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చేసే, అంటే మా నాయనమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసేవాళ్ళు అనమాట అప్పుడు. తర్వాత నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా తిన్నాను అనమాట. కాకపోతే మేమైతే చేసుకోలేదు, నేనైతే నాకైతే చేత కాదు కదా. ఈలోపు మా హనీ వచ్చిందనమాట. హనీ దా, నీకోసం నేను ఈరోజు రాగి ముద్దలు చేశాను, చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి. ఏదో యూట్యూబ్లో చూసి రెడీ చేసా, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. దాంట్లోకి లేదు ఇదో చికెన్. అసలు రాగి సంగటి అంటే ఏదో కూడా తెలియదు మా అమ్మాయికి అయితే, అందుకని రోజు అడుగుతుందని చెప్పి చేశాను. నేను చిన్నప్పుడు రాగి సంగటి మా నాయనమ్మ ఎక్కువ చేసుకునేది అనమాట, వారానికి ఒకసారి అలాగా. నాయనమ్మ అన్నం తినొచ్చుగా రాగి సంగటి ఎందుకని అడిగితే మా నాయనమ్మ చెప్పేది, మేము అప్పుడు రోజు రాగి సంగటి తినేవాళ్ళమని. వాళ్ళ రాగి సంగటి, జొన్న సంగటి, సొద్ద రొట్టెలు ఇవి ఉంటాయి కదా, అవే ఎక్కువ తినేవాళ్ళంట. ముఖ్యంగా కొర్రలు కూడా, అంటే కొర్రల అన్నం కూడా తినేవాళ్ళంట, మన బియ్యంతో కాకుండా కొర్రలతో తినేవాళ్ళంట వాళ్ళు. వాళ్ళు అప్పుడు ఆయన తినబట్టి వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు. మధ్యలో కొంచెం అమ్మ వాళ్ళ జనరేషన్కి వచ్చేసరికి కొంచెం తగ్గింది, మా జనరేషన్కి వచ్చేసరికి ఇంకా తగ్గిందనమాట. ఇప్పుడు పిల్లలకైతే అసలు తెలియదు. కాకపోతే ఈ మధ్య అన్నీ, అంటే ఫస్ట్లో మా అమ్మ వాళ్ళు తినేటప్పుడు కొంచెం ఎరువులతో పండించేవాళ్ళు అన్ని పంటలన్నీ, వాళ్ళు కొంచెం బెటరు. కానీ మన టయానికి వచ్చేసరికి అన్నీ మందులే అనమాట. మందులతో తిని తిని, అంటే మందులు కూడా తిని తిని మనకు అసలు చిన్న వయసులోనే చిన్న చిన్న రోగాలు కాదు పెద్ద పెద్ద రోగాలు కూడా వస్తున్నాయి. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ మళ్ళీ రాగి సంగటి, జొన్న సంగటి, సొద్ద రొట్టెలు తినమని మళ్ళీ డాక్టర్ చెప్తుంటే అందరు ఈ మధ్య మళ్ళీ రాగి సంగట్లు ఇవే తింటున్నారు.
ఇదివరకు ఒకప్పుడు రాగి సంగటి మట్టి పాత్రలు అవన్నీ చూసి కొంచెం చీప్గా చూసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అవే రాగి సంగటిని మట్టి పాత్రలో చేసుకుంటూ ఎంత అద్భుతంగా తింటున్నారో నిజంగా నాకైతే వెనకటి రోజులే మళ్ళీ వచ్చాయనిపిస్తుంది. కాకపోతే మనం రోజు రాగి సంగటి చేసుకుని తినాలంటే పిల్లలు తినరు కదా అలవాటు లేక, అందుకని చెప్పేసి చేయలేం మనం. వారానికి ఒకసారి చేయాలన్నా కానీ మనకు చేతగాక మనమే చేయట్లేం. అప్పుడప్పుడన్నా ఇలాంటి వంటలు చేస్తే వెనకటి వంటలు మన పిల్లలకు తెలిస్తే ఆరోగ్యకరంగా కూడా బాగుంటాయి. ఇంకా నేను చేసిన రాగి సంగటి అయితే మా తమ్ముడికి కూడా పెట్టాను అనమాట. వాడేమంటాడో చూద్దాం.
ఉందా సంగటి చెప్పు. రేనికి ఈడది
హలో యూట్యూబర్.
చెప్పు సాయి, అటు చూసి చెప్పు.
తీమాకు మమ్మల్ని మమ్మల్ని దీమాక చెప్పు ఏదో ఒకటి.
నీ సెల్లు తీయి. ఉన్నది ఉన్నట్టు చెప్పాలి సాయి. నేనంటే బాగుందని చెప్పాను కదా, అంటే నేనే చేసుకున్నా కదా
బాగుందా బాలేదా?
తిన్నాగా.
ఫ్రెండ్స్. ఇప్పుడు తాను చెప్తుండు మా తమ్ముడు. చెప్పు సాయి.
బాలేదు. బాలా
అరే చెప్పు, అటు తిరిగి చెప్పు.
బాలా
అరే నువ్వు తినలేదు, నువ్వు చెప్ప మాకు, నువ్వు చెప్పు సరే, చూసి సరే చెప్పు.
బాలా.
బాగుంది అంటే ఏదో నేను నేనేదో బలవంతం చెప్పించినట్టుంది, మామూలుగా చెప్పు.
ఆ డాడీ మీద వేసుకోవాలా, షర్ట్ వేసుకోవాలా, ఏం వేసుకోవాలా?
చాలా బాగుంది.
అది అంతా ఫేక్ లే ఫ్రెండ్స్, ఎందుకు నేనేదో బలవంతంగా చెప్పించినట్టే ఉంది.
బాలేదు ఫ్రెండ్స్.
మా తమ్ముడికి పెట్టేసి నేనైతే మిషన్ రూమ్లోకి వచ్చాను అనమాట. ఎందుకంటే అర్జెంటుగా రేపటికైతే ఇవ్వాలి, రేపు సాయంత్రానికి. ఈ వర్క్ అనేది నేనే చేయించాను అనమాట. వర్క్ పూర్తి ఇప్పుడే అనమాట వచ్చింది, అందుకని చెప్పేసి లేట్ అయింది.
ఇది చిన్నది అంటే మూడు మూడు సంవత్సరాల పాపకి, నాలుగు సంవత్సరాల పాప అంతే. ఆ పాపకైతే లంగా జాకెట్ అయితే పట్టించారు. మనల్నే వర్క్ అయితే చేపిమన్నారు ఫ్రెండ్స్. దీనికి నేను వెళ్తే ఇదన్నమాట రన్నింగ్ బ్లౌజ్. దీని మీద చేస్తే బాగోదని చెప్పేసి విడిగా క్లాత్ తీసుకొని విడిగా ఇదైతే ఫ్రంట్, అంటే ఇంకా ఫ్రంట్ ఒక్కటే కదా వర్క్ చేసేది. ఈ వర్క్ అయితే చేయించాను చూడండి, సింపుల్గా చిన్న పాపదనమాట బ్లౌజ్. అదైతే ఇది రేపైతే స్టిచ్ చేయాలి దీన్ని. రేపు నేను కుట్టి నేను టైలర్ suma ఛానల్లో అయితే పెడతాను చూడండి. ఈ బ్లౌజ్ అను ఈ లంగా అంటే బాడీ ఫ్రాక్ లంగా అనమాట, చిన్న పాప కదా, బాడీ ఫ్రాక్ లంగా అయితే కుడతాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర దాటిందనమాట నైట్ పూట. వర్షం చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుతుందో అని వర్షం చూపించాను. చీకట్లో కనిపించట్లే కదా, కనిపించట్లేదా?
చీకట్లో కనపట్ల.
లెక్క అయితే ఇప్పుడే కట్ చేసుకోవాలి. కాకపోతే అనుష లేదు కదా, కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే తనైతే తీసిద్ది. పిల్ల నైట్ కదా, పిల్లలు అయితే మళ్ళీ స్కూల్కి వెళ్తారు కాబట్టి వాళ్ళు తీయరు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే కట్ చేయట్లేదు. రేపు కటింగ్ చేసి వీడియో పెడతాను చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే. ఓకేనా, బాయ్.